అయ్యా పులి వెంకట్రావు గారు, అమ్మా పులి సత్యవతి గారు, లోపల ఎవరున్నారు?
ఇద్దరం ఉన్నాం, వస్తున్నా నాకు. ఏంటి పంతులు గారు ఇలా వచ్చారు?
అయ్యా నవరాత్రులు మొదలవుతున్నాయి కాబట్టి మన ఊర్లో అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠ చేద్దాం అనుకుంటున్నాను. మీ విరాళం కోసం వచ్చాను.
అబ్బో, అమ్మవారి విగ్రహమే. సత్యవతి, ఓ సత్యవతి, లోపల గదిలో నా పర్సుంది, అందులోంచి ఒక 1000 రూపాయలు తీసుకొచ్చి ఇవ్వు ఇలాగా.
ఏంటండి? సరేనండి.
నీ చేతులతోనే పంతులు గారికి ఇచ్చేవే, విగ్రహ ప్రతిష్ఠ అంట.
అవునా, మన చిన్ను చేతుల మీద ఇప్పిద్దామండి. చిన్ను, చిన్ను, ఒకసారి బయటికి రా.
ఆ వస్తున్నా అమ్మా. ఆ చెప్పమ్మా.
ఈ డబ్బులు పంతులు గారికి ఇవ్వమ్మా.
Okay mummy.
శుభం, విద్యా ఉద్యోగ ప్రాప్తిరస్తు.
ఏంటండి పంతులు గారు ఎలా వచ్చారు?
అయ్యా మీకు తెలిసిందే, దేవీ నవరాత్రులు కాబట్టి విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నాం.
నవరాత్రులకి నా విగ్రహం ఎందుకండి?
అయ్యయ్యో పొరపడ్డారండి మీరు, మీ విగ్రహం కాదు, సాక్షాత్తు అమ్మవారి విగ్రహం.
అయితే నేనేం చేయాలి?
ధర్మప్రభువులు విగ్రహ ప్రతిష్ఠకి పండగ సంబరాలకి విరాళాలు ఇస్తారని వచ్చాం.
నేనెందుకు ఇవ్వాలి?
డబ్బులు ఇస్తారేమో, ఇప్పటికే కాదు ఎల్లవేళలు మా ఊరికి ప్రెసిడెంట్ గారిలా మీరే ఉండాలని చెప్పి అర్చన చేద్దాం అనుకున్నాను. ఇవ్వట్లేదు కదా, వచ్చేసారి నేను ప్రెసిడెంట్ అయ్యేలా చేసుకుంటానులే.
వీడు నా పోస్టుగా సరిపెట్టాడు. పంతులు గారు, ఒట్టి ఈ ఊరికే కాదు చుట్టుపక్కల అన్ని ఊర్లకి నేనే ప్రెసిడెంట్ అవ్వాలని పూజ చేయండి అమ్మవారికి.
అది తదాస్తు.
ఏమే వంటే వండుతున్నావు?
ఈ రోజు ఇల్లంతా శుభ్రం చెయ్యాలి, వంట వండడం కుదరదు. అన్నం వండుతాను, పెరుగు కలుపుకొని తినేయండి.
ఉత్తి పెరిగేం తింటానే?
ఉత్తి పెరుగు ఎవరు తినమన్నారు? అన్నంలో కలుపుకొని తినండి.
నాకే పంచ?
పంచలేదు చీరలేదు, ఇంట్లో ఎన్ని పనులున్నాయో, ఒక్క పని చేయడానికి ఎవరు సాయం లేరు.
ఎవరూ లేకపోవడం ఏంటే, ఇద్దరు పిల్లలున్నారు కదా. పులిగాడేమో ఇల్లు తుడుస్తాడు, చిన్ను ఏమో తడిగుడ్డలు పెడుతుంది, నువ్వేమో ముగ్గులు పెట్టు.
మీరు కాలు చాపుకొని కూర్చుంటారా?
కూర్చుంటానో నుంచుంటానో ముందు చెప్పింది చెయ్యి.
మీరు చేయమన్నా చేయడానికి పులిగాడు ఇంట్లో లేడు.
ఇంట్లో లేడా? ఎక్కడికెళ్ళాడే?
చెట్టు కాస్తుంది మామిడికాయ, నువ్వే నా గుండెకాయ. సునీత ఆన్లైన్లోకి వచ్చింది బాబోయ్. నాకు ఇష్టమైన స్వీట్ సోంపాపిడి, ఏసావుగా నా గుండె దోపిడి. సునీత ఏంటి రిప్లై ఇవ్వట్లేదు? ఇంకో డైలాగ్ ఏమైనా చెప్పలేము. ఏం తట్టట్లేదు ఈ టయానికి, ఇప్పుడు ఏం చేద్దాం?
ఐడియా, కుక్క నన్ను చూస్తే అంటది లవ్ లవ్, నేను నిన్ను చూస్తే అంటాను లవ్ లవ్. అయ్య బాబోయ్, రియాక్ట్ అయిపోయింది. మ్యాచ్ ఎదురట్టున్నారు. ఇలాంటి లైన్ ఇంకోటేస్తే సునీత ఇంప్రెస్ అయిపోతారు. ఏం చెప్తాం? నా ఎదురుగా ఉన్నది సెట్టు. ఏంటి నా ఎదురుగా ఉన్నది సెట్టు? నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేయకపోతే మీ నాన్న మీద ఒట్టు. అంటే ఏంటి, సొప్పులు కావాలంటున్నా? దవడ మీద కొట్టేసింది దొంగ వాకుంది, గట్టి కొట్టేసింది. నా ఏడుపు కూడా అందరికీ నవ్వులాగే ఉంది.
అల్లుడు గారు ఏదో ప్రాబ్లం ఉన్నట్టున్నాడు. ఏమైందిరా అల్లుడు, ఎందుకు ఎడుతున్నా?
కుబేరాలు ధనుష్ గడి కన్నా నాకే ఎక్కువ కష్టాలు ఉన్నట్టున్నారు మాయా.
ఏమైందిరా, ఉద్యోగం పోయిందా?
నాకు ఉద్యోగం లేదు కదరా మాయా.
అది కూడా కరెక్టే కదా. ఎగ్జామ్ లో ఫెయిల్ అయ్యావా?
చీ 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 ఎగ్జామ్ ఫెయిల్ అయితే నాలాంటి ఎవడన్నా ఎడుతాడే, కానీ బాధకుంది మాయా.
అమ్మ నాన్న కొట్టేశారా ఏంటి?
అది రోజు జరిగేదే కదరా, దానికి ఎందుకు ఎడుతాను? అయినా నేను అలా చూస్తున్నట్లు కారణం తెలుసు కదా మాయా నీకు.
మరైతే ఆ పెద్ద ప్రాబ్లం ఏంట్రా?
చెప్తే కానీ ఎవడో తెలుసుకోవట్లేదు, అసలు ఎవరు నా మనసు అర్థం చేసుకోవట్లేదు.
ఏడు పాప ముందు ఏమైందో చెప్పు.
నువ్వు ఇప్పుడు కొట్టినట్టే ఇందరు సుంత కొట్టేయండి మాయా. దెబ్బకి దవడ ఆవిడ అయిపోయింది మాయా.
ఊరుకో ఊరుకో, దెబ్బలు దొబ్బలు నీకు అలవాటే కదరా.
ఎంత అలవాటు అయితే మటుకు సుత్త కొట్టేస్తారా?
చెప్పుతో కొట్టేసిందా?
పాపం చెప్పుతో కొట్టేసిందా? చెప్పుతో చీ కొట్టింది.
మాయా ఇప్పుడు ఏం చేస్తావురా?
బుడ్డంకాయలా ఉంటది, దాని గురించి ఎందుకు ఏడవడం?
దాని గురించి కాదురా మా ఏడ్చేది, నా గురించి.
నీ గురించి ఏంట్రా?
నన్నే కదరా కొట్టింది. సుంతా నాకు పడ్డానికి ఏదో ఒక ఐడియా చెప్పమాయా.
చెప్పుతో కొట్టి చీ అన్నా సరే ఇంకా సునీత అంటావేట్రా?
టీచర్ తిట్టిందని చెప్పి స్కూల్కి వెళ్ళడం మానేస్తావా మాయా? ఇదే అంతే, లవర్ తిట్టిందని లవ్ చేయడం మానేస్తావేటి?
సిగ్గు సరం మానం మర్యాద ఎలాంటి ఏం ఉండవేట్రా నీకు?
లేవు మాయా, నీ దగ్గర ఉంటి.
నా దగ్గర కూడా లేవు.
నీ దగ్గర అయ్యే లేవు, నా దగ్గర సునీత కూడా లేదు. మాయా సునీత నాకు దక్కాలంటే ఏం చేయాలి చెప్పరా? నేను దేనికైనా రెడీరా.
ఐడియా రాలేదు.
ఏట్రా మాయా ఇది?
నేను చెప్పింది చెప్పినట్టు చేసావంటే సునీత నీతో పోట్లాడడం ఆపి మాట్లాడడం స్టార్ట్ చేద్ది.
ఏం చేయాలరా మాయా? చెప్పరా మాయా, చెప్పు చెప్పు చెప్పు.
ఏం లేదు రాళ్ళు, దసరా వస్తుంది కదా, మన ఊరు అమ్మవారి గుడి బయట సునీత నీకు దగ్గర అవ్వాలని అమ్మవారికి దండం పెట్టుకుని నడిచావనుకో, సునీత నీదే.
వస్తే బయట అయినా మాయా నాకు డౌట్, గుడి బయట నేను నడిస్తే సునీత నాదెందుకు అవుద్ది?
గుడి బయటే, కాకపోతే నేల మీద కాదు నిప్పుల మీద.
వామ్మో, ఇప్పుడు మీద.
నిప్పుల మీద నడిస్తే కాలు కాలిపోతారా?
కానీ సునీత్ నీకు దగ్గర అయిపోద్ది కదరా.
ఒరే మాయా, నా కాళ్ళకు దూరం అయిపోతురా, నిన్ను అల్లండి రా. అది వద్దురా మాయా, వేరే దారి.
దేనికి దారి చూడాలి?
సునీత దగ్గర అవడానికి. ఒరే పాలసీను, నువ్వా? నువ్వు ఎందుకు వచ్చావు?
నేనొచ్చే దారిలోనే మీరు ఉన్నారు. ఇంకొక విషయం, సునీత ఎప్పటికీ నీది కాదు.
ఎందుకు?
ఎందుకంటే సునీత నాది.
సునీత నీది ఏంట్రా? సునీత నాది.
నువ్వు ఫోన్ చేస్తే సునీత లిఫ్ట్ చేస్తుందా?
గొడవైందిగా, చేయదు.
అదే నేను చేస్తే ఖచ్చితంగా తీస్తుంది. ఎందుకంటే మాకు గొడవ అవ్వదు, అవ్వబోదు.
నిజమా? సార్ చెయ్యి. సునీత ఎవరు?
ఆ పాలసీను ఏంటో చెప్పు.
ఏం లేదు సునీత, ఇప్పుడే టీ తాగుతున్నాను, కానీ అందులో షుగర్ తక్కువైంది. నీతో మాట్లాడితే నీ వాయిస్ లో స్వీట్నెస్ సరిపోద్దని నీకు ఫోన్ చేశాను.
మాయా, ఇటు పిచ్చి డైలాగులకి ఏంట్రా సునీత ఏమవుతుంది?
అమ్మాయిలు ఇలాంటి పకోడీగా డైలాగులకే నవ్వుతారు.
ఇంతకీ ఎక్కడున్నావు సునీత?
బయటకు వచ్చాను. ఏ
అదేమిటి, నువ్వు ఉండాల్సింది నా గుండెల్లో కదా, బయట ఎందుకు తిరుగుతున్నావు? అసలే ఎండగా ఉంది, లోపలికొచ్చేయ్.
మాయా,
ఊరే నన్ను కడతావేట్రా?
దాని మాటలు ఆగట్లేదు కదరా.
అవి ఆగాలంటే నా చేయి పట్టుకోవడం కదరా, ముందు ఆ చేతిలోంచి ఫోన్ లాక్కో.
హలో సునీత, నన్ను వదిలేస్తున్నావా?
పులి నువ్వా? షీ.
ఇదేట్రా మాయా ఎలా కనిపిస్తుంది?
తను కట్ చేసింది ఫోన్ కాదు, నిన్ను.
ఒరే పాలసీను, నిన్ను.
<laughs> నువ్వు నన్నేం చేయలేవురా పొట్టోడా.
మాయా, నన్ను ఆపకరా, ఈడైపోయింది నా చేతులు ఈరోజు.
నేను నిన్నెప్పుడు ఆపేట్రా?
<laughs>
ఒరే పాలసీను, రెచ్చగొట్టుకో.
రెచ్చిపోతే నువ్వే చచ్చిపోతావురా.
సునిద్యోలకు రాకు నువ్వు.
నాతో పెట్టుకొని నీ ప్రాణాలు నువ్వు తీసుకోవద్దురా.
మాయా రెచ్చగొట్టేస్తున్నాడు.
రెచ్చిపోయినా నువ్వు పీకేదేంట్రా, నువ్వు నా తొడంతున్నావు.
ఒరే పాలసీను, నేనేం నీ తోడందలేను రోయ్, నీ తోడైనా ఆడుతుంది.
నువ్వు ఇలా అర్థం పర్థం లేని మాటలు మాట్లాడడం వల్లే నా సునీత కూడా నిన్ను పట్టించుకోవట్లేదు.
ఒరే మాయా, ఇటు చూడరా, నా సుందర అంటున్నాడు.
మరి నీ సున్నితే కదరా.
రే మాయా, వాడు చెప్తున్నా నా సుందర కాదు, వాడి సుందర్.
ఏంటి నీ సునీతను ఆడు సునీత ఆడు అంటున్నాడా?
వాడు చెప్తున్నా నువ్వు చెప్పిందే కన్ఫ్యూజింగ్ ఉందిరా.
కన్ఫ్యూజన్ ఏం లేదురా అల్లుడు. నీ సునీతని నీ సునీత కాదని ఆడి సునీత ఆడు చెప్తున్నాడంటే నీ సునీత నీ సునీత కాదనేగా.
అంతమంది సునీతలు లేరు, ఉన్నదొకటే సునీత. మీరొక పని చేయండి.
ఆ ఏంటది?
ఏంటది?
నువ్వు ఆ సునీతను త్యాగం చేసేయ్, నేను తీసుకెళ్ళిపోతాను.
ఓకే. ఏట్రా ఏమన్నాడు మాయాడు?
పిచ్చోడా, అంత క్లియర్ గా చెప్పాడు కదరా. నువ్వు సునీతని త్యాగం చేస్తే ఆడు తీసుకుంటాడంట.
అది చెప్పింది చెప్పాలి మాయా. అయినా నువ్వు వాడు, నేను చూసుకుంటాను. ఒరే పాలసీను, నువ్వు నన్ను తిట్టావు ఊరుకున్నాను. అమ్మాయిని తిట్టావు అయినా ఊరుకున్నాను. మా సునీతని తిడితే ఊరుకోను రోయ్.
ఆహా, సునీతని నేనెప్పుడు తిట్టానురా?
ఏంటి మాయా తిట్టలేవా?
తిట్టలేదా?
అనవసరంగా నేనే అనేసానా? సారీ సునీత.
ఎంత కన్ఫ్యూజన్ గడివి, నీకెందుకురా సునీత?
మాయా
యారాల్డు అర్జెంట్ వస్తుందా?
నువ్వు మాయా. ఒరే పాలసీను, నీకు ఇదే లాస్ట్ వార్నింగ్. నువ్వు ఈ ప్రపంచంలో ఏ వనిత జోలికైనా వెళ్ళు, నా సునీత జోలికి వస్తే చంపేస్తా.
నేను సునీత జోలికొస్తే నువ్వు సునీతని చంపడం ఎందుకు?
సునీతని కాదు, సునీత జోలికి వస్తాను నిన్ను.
రే పుడింగి, ప్రేమలో చంపడాలుండవు, ప్రేమను గెలవడం మాత్రమే ఉంటుంది.
గెలుస్తారా? సునీత గెలుస్తా, సునీత మనసును కూడా గెలుస్తాను.
గెలవాలంటే ముందు పోటీ ఉండాలి. ఆ పోటీ ఏంటో నువ్వే చెప్పు.
పోటీయా?
రేపు నుంచి దేవీ నవరాత్రులు మొదలవుతాయి. ఈ దసరా ముగిసేసరికి ఎవరైతే ఊర్లో మంచి పేరు తెచ్చుకుని సునీతని ఇంప్రెస్ చేస్తారో వాళ్ళదే సునీత. సునీతే డిసైడ్ చేస్తుంది. ఎలాగుంది పందెం?
నేను మంచు విష్ణు ఫ్యాన్ రా, దేనికైనా రెడీ.
నేను మంచు మనోజ్ మ్యాన్లే, పందెం గెలిచి పోటుగాడని నిరూపించుకుంటాను.
నేను మోహన్ బాబు ఫ్యాన్ రా. ఆ షిరిడి సాయినాథుడి ఆశీస్సులతో మీ ఇద్దరిలో ఎవరు గెలిచారో పెదరాయుడులో తీర్పు చెప్తాను.
ఎవరది? వామ్మో,
భయపడ్డావా సునీత? నేను నీ పుల్ని, పుల్రాజుని. నీకోసమేనే రొమాంటిక్ గా ప్లాన్ చేయను.
ఇది రొమాంటిక్ గుండాకి చచ్చినంత పని అయింది.
అంటే సునీత నీకోసం
ఛీ ఆపు. ఒంటరిగా వెళ్తున్న ఆడపిల్లని ఇలాగే నా భయపెట్టేది?
సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను సునీత, భయపడతాం అనుకోరు.
సర్ప్రైజ్ కి షాక్ కి తేడా కూడా తెలీదా? I hate you పులి.
సునీత, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు?
అంతా ఈ పులిగడవాలే. వీడు ఒంటరిగా ఉన్నా అని చెప్పి భయపెట్టడు.
నువ్వేమీ కంగారు పడకు, నీతో పాటుగా తోడుగా నేను కూడా వస్తాను. Be strong.
Thank you Seenu. ఇలా భయపెట్టే వాళ్ళు ఉన్న సమాజంలో ధైర్యం ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారని నిరూపించావు సీను. సరే పదా.
ఏరాలు సక్సెస్
సక్సెస్ఫుల్ గా ఫెయిల్ అయిందిరా మాయా.
నువ్వు ఫెయిల్యూర్ అయితే ఆ పాలసీని గారు ఇంక డిజాస్టర్. వెళ్ళి చూద్దాం.
సరే మాయా, పదెళ్దాం.
Thanks Paul Seenu.
No mention Sunitha. అవునట్టు సునీత, ఇది నీకోసమే నా గిఫ్ట్.
ఎందుకు ఇది?
పువ్వులైతే ఆకులు రాలిపోతాయి, పొరపాటున నువ్వు కాలు దాని మీద వేస్తే నీ కాలుకు నొప్పి కలుగుతుంది. అదే పూల మొక్క అయితే నా గుర్తుగా నీ దగ్గర ఉండిపోతుంది.
ఏటి మాయా ఇది? ఇదేం చెప్పిన ఇంప్రెస్ అయిపోతుంది తెగ.
ఈ కాలం అమ్మాయిలకి ఎలాంటి కబుర్లు చెప్తేనే పడిపోతారా ఎదవా. నువ్వేమో చెట్టు పెట్ట అదేసే రెట్ట గురించి మాట్లాడుతుంటావు.
సరే bye Paul Seenu.
Bye Sunitha, take care.
రే అల్లుడు, నువ్వు సైలెంట్ గుండు, నేను పట్టించుకోకు.
ఇక్కడ ఎవరికో కాలుతుంటే వాసన వస్తుంది.
మాయా అన్ని వెళ్ళిపోమని చెప్పు.
ఫస్ట్ నువ్వు వెళ్ళిపోరా నా జీవితంలో నుంచి.
మాయా,
నువ్వెంత గింజుకున్నా సరే సునీత నాకు పడిపోయింది, నీ పని అయిపోయింది.
సునీత నీకు పడిపోవడం ఏంట్రా?
నా స్వచ్ఛమైన ప్రేమ, నా కల్మషం లేని మాటలు చూసి సునీత నాకు పడిపోయింది.
కల్తీ పాలు అమ్ముకునే కల్తీ గడివి, నీ స్వచ్ఛమైన ప్రేమ అంటావేట్రా? నీదో కల్తీ ప్రేమ
రే, నా ప్రేమనే కల్తీ అనడం కాకుండా నేను అమ్మే పాలను కూడా కల్తీ అంటావా?
అంటాన్రా. మళ్ళీ అంటాను, మళ్ళీ అంటాను, మళ్ళీ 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 అంటాను. నీ ప్రేమ కలిసి, నీ మాటలు కలిసి, నీ ఊరు కలిసి, నీ పేరు కలిసి, నీ బతికే పెద్ద కల్తీ.
నన్నే అంటున్నాడు వీడు, నన్నే అంటున్నాడు వీడు. వీడిని ఏదో ఒకటి చెయ్యాలి,
అయితే వెళ్ళి అడుగుతుంది.
వీడిని ఏదో ఒకటి చెయ్యాలి. నీ పని నేను చెప్తా, నీకు మూడింది.
చెప్పుకో చెప్పుకో చెప్పించు కొట్టుకో.
చెప్పుకో చెప్పుకో చెప్పు తీసుకొని కొట్టుకో.
నేను చెప్పుతో కొట్టుకోవడం కాదురా, ఊరంతా మిమ్మల్ని చెప్పుతో కొట్టేలా చేస్తాను.
అది చూస్తాన్రా.
చూడ్డానికి మీరు ఉండాలి కదరా.
<laughs>
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి బాబా. కావాలంటే మీకు డింకులు ఇస్తాను.